Hi friends, welcome to our channel. ఈరోజు నోటిఫికేషన్ చాలా మంచి నోటిఫికేషన్. వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి మినిమం 50 లైక్స్ అయితే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టుగా ఉంటుంది. అయితే ఈరోజు నోటిఫికేషన్ వచ్చేసరికి మనకి టెలి పర్ఫార్మెన్స్ కంపెనీ నుండి ఈ యొక్క వేకెన్సీ అనేది రావడం జరిగింది. ఇలాంటి జాబ్స్ అయితే అస్సలు మళ్ళీ మళ్ళీ రావన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. మొత్తం పోస్టులు వచ్చేసరికి 500 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో నెలకి జీతం 20,000 వరకు ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ కాల్ చేసి మీరైతే అడగచ్చు అనమాట జాబ్ని. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. సో మీరు కానీ ఈ వీడియో చూసే టైంకి కానీ నోటిఫికేషన్ కానీ ఓపెన్ అవ్వకపోతే, సో వెంటనే మీకు నోటిఫికేషన్ ఎండ్ అయిపోయింది అనేసి అర్థం చేసుకోవాలి మీరు. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడండి, మనకైతే naukri.com నుంచి ఈ యొక్క వేకెన్సీ రావడం జరిగింది. సో మనకి టెలి పర్ఫార్మెన్స్ కంపెనీ నుంచి ఈ యొక్క వేకెన్సీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో మనకైతే ఇంటర్నేషనల్ ప్రాసెస్ అసోసియేట్ వాయిస్ కావచ్చు, అలాగే నాన్ వాయిస్ కావచ్చు. సో ఈ జాబ్స్ అయితే మనకి తీయడం జరిగింది. సో మనకి 0 to 1 year experience ఉంటే చాలు, అంటే ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు ఈ యొక్క జాబ్కి, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి 2 నుంచి 3.75 LPA అనేసి ఇవ్వడం జరిగింది. అంటే 2 lakhs నుంచి 3 lakhs వరకు కూడా మనకి శాలరీ అనేది పే చేయడం జరుగుతుంది. సో మినిమంలో మీకైతే 20K salary అనేది మీకు చేతికి రావడం అనేది జరుగుతుంది అనమాట, ఓకేనా. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇదైతే కోల్కతా వెస్ట్ బెంగాల్లో ఉంటుందన్నమాట ఈ యొక్క కంపెనీ. అక్కడి నుంచి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మనకి ఇది పోస్ట్ అయ్యి 1 డే ఎగో అనేసి ఇవ్వడం జరిగిందనమాట. టోటల్ ఓపెనింగ్స్ వచ్చేసరికి 500 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు వాళ్ళకి వెళ్ళేవి 301 అప్లికెంట్స్ అయితే వెళ్ళాయి అనమాట ఇప్పటి వరకు. ఇక్కడ చూడొచ్చు మీరు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి ఈ యొక్క జాబ్కి వాళ్ళకి అప్లికేషన్ వెళ్తుంది అనేది మీకు వీడియో ఎండింగ్లో చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడైతే మీరు రిజిస్టర్ టు అప్లై లేదా లాగిన్ టు అప్లై ఈ రెండింటి ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క అప్లికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో, వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో మీకైతే దీని యొక్క అప్లికేషన్ లింకు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అక్కడైతే మీకు అప్లై ఆన్లైన్ లింక్ అనేది ఉంటుందన్నమాట. ఆ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా ఈ యొక్క పేజీకి రావడం జరుగుతుంది. అయితే నెక్స్ట్ వన్ చూసుకుంటే ఇక్కడ చూడండి, మనకి జాబ్ డిస్క్రిప్షన్ అనమాట. జాబ్ డిస్క్రిప్షన్ చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, Teleperformance is hiring immediate joiners for the role of customer support executive for an international clients. So ఈ యొక్క జాబ్ టెలిపర్ఫార్మెన్స్ అనేది కంపెనీ అనేది సో ఇమీడియట్ జాయినర్స్ని కోరుతుందనమాట. అది కూడా కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా ఓన్లీ ఇంటర్నేషనల్ క్లయింట్స్ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి మీరైతే వర్క్ చేయవలసి ఉంటుంది కస్టమర్ సపోర్ట్ ఎగ్జిక్యూటివ్గా, ఓకేనా? నెక్స్ట్ వర్క్ లొకేషన్ వచ్చేసరికి కోల్కతా అనేది ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ షిఫ్ట్స్ వచ్చేసరికి హార్డ్ కోర్ నైట్ షిఫ్ట్స్ అనమాట. అంటే మీరు ఎవ్రీడే కూడా నైట్ షిఫ్ట్ చేయవలసి ఉంటుంది, ఓకేనా? నైట్ షిఫ్ట్ చేయడం వల్ల మీకైతే ఎలవెన్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. నైట్ ఎలవెన్స్ వస్తాయి అన్నమాట, ఓకేనా? నెక్స్ట్ వన్ చూసుకుంటే మనకి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనమాట. Providing exceptional customer support experience to the customer over the phone. So మీకైతే ఫోన్లో మంచిగా మాట్లాడడం వస్తే దీనికి చాలండి, ఇంకేం అవసరం లేదు. మీకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనేది ఓన్లీ ఫోన్లో మాట్లాడే విధంగా మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ కస్టమర్ సపోర్ట్ ఎక్స్పీరియన్స్ అనేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసరికి ability to multitask, set priorities and self starter అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకైతే ఏదైతే మల్టీ టాస్క్ ఉంటుందో అదైతే మీరు చేయవలసి ఉంటుంది. ప్రయారిటీస్ అనేవి కూడా ఉంటాయన్నమాట. సో వాటికి కూడా మీరు అంగీకరించి జాబ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ సాటిస్ఫైయింగ్ కింద మీకైతే వర్క్ చేయవలసి ఉంటుందన్నమాట, ఓకేనా? నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి, customer care representative must be willing to work in rotational night shifts. So మీకు కస్టమర్ కేర్ రిప్రజెంటేటివ్ కింద ఈ యొక్క జాబ్ అనేది చేయవచ్చు. సో అలాగే willing to, just wait guys, అలాగే విల్లింగ్ టు మీకు work in international night shifts అనేసి, రొటేషనల్ నైట్ షిఫ్ట్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మీరైతే ఈ యొక్క నైట్ షిఫ్ట్స్కి అయితే మీరు అగ్రి అయ్యి ఉంటే దీనికి అప్లై చేసుకోవచ్చు అనమాట, ఓకేనా? సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనకి చాలా అంటే చాలా వేకెన్సీ ఉన్నాయి. అలాగే excellent communication skills are required in English. So మీకైతే ఇక్కడైతే మంచిగా ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఉండాలి ఖచ్చితంగా. సో ఆ యొక్క స్కిల్స్ని బేస్ చేసుకుని మీకు అనేది జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకైతే మస్ట్ అండ్ షుడ్గా ఇంగ్లీష్ స్కిల్ అనేది, అంటే రాయడం కానీ చదవడం కానీ రెండు రావాలన్నమాట ఇంగ్లీష్లో, ఓకేనా? ఇదొక్కటి గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా. నెక్స్ట్ వన్ చూసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు, పర్క్స్ అండ్ బెనిఫిట్స్ అనమాట. మీకైతే 2 డేస్ వీక్ ఆఫ్ ఉంటుంది. సో 2 డేస్ అనమాట వీక్ ఆఫ్ అనేది ఉంటుంది. అలాగే వన్ సైడెడ్ క్యాబ్ ఫెసిలిటీ ఉంటుంది అనమాట. సో మీరైతే కోల్కతాలో చేయాలి కాబట్టి ఈ యొక్క జాబ్ మీకు వన్ సైడ్ అనేది క్యాబ్ ఫెసిలిటీ ఉంటుంది, ఓకేనా? క్యాబ్ ఫెసిలిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే డిజిటల్ వర్క్ క్యాంపస్ అనేది జరుగుతుంది అనమాట. ఇది కూడా one side cab facility for odd hours shifts అనమాట. ఆడ్ అవర్స్ అంటే మీకు నైట్ షిఫ్ట్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. సో అటువంటి వారికి మీకు వన్ సైడ్ క్యాబ్ ఫెసిలిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? నెక్స్ట్ వన్ చూసుకుంటే మీకు డిజిటల్ వర్క్ క్యాంపస్ అనేసి ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ సార్తి కెఫెటేరియా అనేది ఇవ్వడం జరిగిందనమాట, ఓకేనా? సో ఇదంతా కూడా మీకు perks and benefits. Next one చూసుకుంటే మీరు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. మనకి ప్రియాంక దార్ గారు మనల్ని కాంటాక్ట్ చేసుకోవడం జరుగుతుందనమాట. మీకు ఒకవేళ కానీ ఇక్కడ అప్లై కాకపోతే దీనికి డైరెక్ట్గా మీ యొక్క రెజ్యూమ్ అనేది పంపించవచ్చు అన్నమాట, ఓకేనా? సో ఇక్కడైతే నెంబర్ చూడండి, 7908390047. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా మీరు జాబ్ గురించి అడగచ్చు. లేదంటే ఆ యొక్క నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి మీరు డైరెక్ట్గా రెజ్యూమ్ అనేది పంపించవచ్చు. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఆఫీస్ అడ్రస్ అనమాట. ఇది tele performance global service private limited, అలాగే గోడ్రేజ్ water side, 16th floor, tower 2, DP block, sector 5, Salt Lake, Kolkata 700091, West Bengal అనేసి ఇవ్వడం జరిగింది. సో ఇంటర్వ్యూ టైం కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో మీకు 11 AM నుంచి 6 PM వరకు జరుగుతుంది అనమాట. సో "బ్రింగ్ your resume" అంటే మీరు రెజ్యూమ్ పట్టుకొని వెళ్ళాలి. Write HR Priyanka Dhar on it. So మీకైతే హెచ్ఆర్ ప్రియాంక గారు మీకు ఇంటర్వ్యూ చేయడం అనేది జరుగుతుంది. అయితే రోల్ వచ్చేసరికి customer service, customer success associate. Industry type వచ్చేసరికి బీపీఓ కాల్ సెంటర్. అలాగే డిపార్ట్మెంట్ వచ్చేసరికి మీరైతే కస్టమర్ సక్సెస్, అలాగే సర్వీస్ అండ్ ఆపరేషన్స్ అనేసి ఇవ్వడం జరిగింది. సో మీకైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి 12th class pass అయిన వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసరికి ఫుల్ టైమ్ పర్మనెంట్ అనమాట. Role category customer success. So next key skills వచ్చేసరికి customer interaction, international voice, US voice process, chat process, international BPO, US process, voice process ఇవి ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనేది మనం తెలుసుకుందాం. ఇక్కడ రిజిస్టర్ టు అప్లై అనేసి దానిపైన క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజీ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట.
ఇక్కడైతే create your Naukri profile. First of all మనం నౌకరీ ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఫుల్ నేము, ఈమెయిల్ ఐడి, అలాగే పాస్వర్డ్, అలాగే మొబైల్ నెంబరు, అలాగే మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ యాడ్ చేయండి. లేదనుకుంటే I'm fresher అనేసి దానిపైన క్లిక్ చేసి, సో ఇక్కడైతే దేంట్లో మీరు ఎక్కడ లొకేషన్లో ఉంటారో అనేది కూడా అడగడం జరుగుతుంది. సో అక్కడ మీరు మీ యొక్క లొకేషన్ అనేది పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ అయితే సెండ్ మీ అనేది ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి ఇక్కడ రిజిస్టర్ now అని క్లిక్ చేస్తే సరిపోతుంది. మీకు ఏ నోటిఫికేషన్ త్వరగా రిలీజ్ అయినా కూడా వెంటనే మీకు రావడం జరుగుతుంది. సో ఇదనమాట ఈరోజు నోటిఫికేషన్. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you. Thanks for watching. So దీని యొక్క నోటిఫికేషన్ లింక్ అనేది నేను కింద నా డిస్క్రిప్షన్ బాక్స్లో అప్లై ఆన్లైన్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇప్పటి వరకు వీడియోని వాచ్ చేసినందుకు thank you. Thanks for watching.